హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో పాలక్ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుంటారో చూసేద్దామండి. ఇక్కడ నేను ముందుగా స్టవ్ పైన బ్యాండిల్ పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనము కడిగి పెట్టుకున్న ఈ పాలకూరని వేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇక్కడ నేను ఒక కట్ట పాలకూర అయితే తీసుకున్నానండి. మీకు ఇంకా కావాలన్నా ఇంకొక కట్ట యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఒక టూ మినిట్స్ పాటు ఈ పాలకూరని ఈ ఆయిల్లో వేయించుకొని పక్కనకి తీసుకోవాలండి. చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బ్యాండిల్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని అయితే వేసుకుంటున్నానండి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ని వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇందులోకి మనం పన్నీర్ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసి ఈ నెయ్యిలో బాగా వేయించుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి పన్నీర్ ముక్కలు నెయ్యిలో వేయించుకోవడం వలన. టూ సైడ్స్ మనము ఫ్లిప్ చేసుకొని ఈ విధంగా మనమైతే వేయించుకోవాలండి పన్నీర్ ముక్కల్ని. ఇప్పుడు వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే పన్నీర్ని తీసుకుంటున్నానండి కర్రీ కోసము. ఒక కట్ట పాలకూరని తీసుకున్నాను. ఇప్పుడు ఇదే బ్యాండిల్లో మనము ఇంకొంచెం ఆయిల్ కావాలంటే వేసుకొని ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టూ మీడియం సైజ్ టమాటోస్, ఒక మూడు పచ్చిమిర్చి తుంచి వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న వెల్లుల్లిగడ్డ అయితే వేసుకుంటున్నానండి పొట్టు ఒలిచినది. ఒక చిన్న అల్లం ముక్క ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఈ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము ఈ ఆయిల్లో వేయించుకోవాలి. ఇక్కడ నేను ముందు వేసుకున్న ఈ ఆయిల్ అయితేనే వేయించుకుంటున్నానండి. మూత పెట్టేసుకొని ఇవి సాఫ్ట్ అయ్యే వరకు అయితే మనము వేయించుకుందాము. చూడండి, ఇలా మధ్య మధ్యలలో ఒకసారి తీసి కలుపుకుంటూ అయితే మనము వేయించుకోవాలండి, మాడకుండా. ఇలా మనకి సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ కట్టేసుకొని ఇవి చల్లారనివ్వాలి.
ఇప్పుడు చల్లారిన ఈ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో ఇవి మనము మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముందు మనము పాలకూరని చల్లారి పెట్టుకున్నాం కదా, ఆ పాలకూర కూడా ఫ ఫైన్ పేస్ట్ లాగా అయితే మనము మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బ్యాండిల్ లేక మనము ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఇక్కడ నేనైతే యాడ్ చేయట్లేదు, మీకు అవసరమైతే వేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క వేసుకొని ఇలా మంచిగా మనము ఆయిల్లో ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఫస్ట్గా మనము పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియను, పచ్చిమిర్చి, టమాటో పేస్ట్ ఉంది కదా, అదైతే మనము ఈ ఆయిల్లో వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే మనము వేయనివ్వాలండి. ఎక్కువ టైం అయితే పట్టదండి వేగడానికి, ఎందుకంటే ఆల్రెడీ మనము ఆయిల్లో వేయించుకొని తీసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఈ మనము ఈ ప్రాసెస్ చేసుకునేటప్పుడు అయితే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ మెథడు. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మనం పసుపు వేసుకోవాలండి. ఒకసారి ఈ పసుపు ఈ మసాలాలో కలిసేలాగా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలుతూ చక్కగా మనకి మసాలా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరనైతే వేసుకోవాలండి. ఇలా ఈ పాలకూర గిన్నెలోనే ఇంకొంచెం వాటర్ అనేది తీసుకొని ఈ విధంగా మనము అంతా నీట్గా కలిసేలాగా అయితే కలుపుకోవాలి ఈ మసాలాలో. చూడండి, ఇలాగా చక్కగా మనము అంతా కలిసేలాగా కలుపుకొనేసి ఒక టూ మినిట్స్ పాటు అయితే మనము వేగనివ్వాలండి.
ఒక టూ మినిట్స్ తర్వాత మనకి ఈ విధంగా అయితే చక్కగా ఈ మసాలా అంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, one table spoon chilli powder అంటే కారం పొడి అండి, వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని మీరైతే వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ అనేది వేసుకుంటున్నానండి గ్రేవీ కోసము. మీకు గ్రేవీ చిక్కగా కావాలా పల్సగా కావాలనేది చూసుకొని మీరైతే వాటర్ పోసుకొని ఈ గ్రేవీని చూసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు కారం అన్నీ సరిపోకపోయినా ఇప్పుడు మళ్ళీ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా మనకి గ్రేవీ అనేది తయారైందో. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలండి. ఈ పన్నీర్ ముక్కలు ఈ గ్రేవీలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. నాకు ఇక్కడ గ్రేవీలో ఇంకొంచెం వాటర్ అయితే పోసుకుంటున్నానండి, మరీ తిక్కుగా ఉంది. సో ఇంకొంచెం వాటర్ అయితే పోసుకొని కలుపుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ అయితే చూసుకుంటూ వేసుకోండి, మరీ ప పల్సగా చేసుకోకుండా ఇలా కొంచెం థిక్గా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. రోటీస్ లేకైనా, చపాతీ లేకైనా, వెజ్ బిర్యానీ లేకైనా, దేని లేకైనా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఈ పాలక్ పనీర్ కర్రీ. ఈ విధంగా మీరు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వదిలేస్తే ఇలా చక్కగా మనకు ఆయిల్ పైకి తేలుతూ ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sony vlogs. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching guys.